karkataka rashi. అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది ఈరోజు?
karkataka rashi వాళ్ళకి సాంఘిక సంబంధాల విషయం కన్నా కూడా శత్రువుల మీద అధిగమించడానికి నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. కుటుంబపరమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో కొంత శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఆరోగ్య సంబంధమైన ఖర్చులు, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ఖర్చులు, అటు కుటుంబపరమైన ఖర్చులు, ఎలా తీసుకున్నా ఖర్చులు అనేవి కొంతవరకు అధికంగా ఉంటాయి కనుక ఆ విషయంలో కొంత దృష్టి సారించాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నా ఇష్టమైన వ్యక్తుల కొరకు, విందు వినోదాల కొరకు, సంతానం ఇన్వెస్ట్మెంట్స్ కొరకు ఖర్చులు అనేవి మాత్రం చాలా అధికంగా పెట్టడానికి అవకాశం అనేది ఉంది. ఆ విషయంలో మీకు లాభదాయకంగానే ఉండే అవకాశం ఉంది. ఖర్చు పెట్టినా అది అనవసరంగా వేస్ట్ అయ్యే అవకాశం కాకుండా దానివల్ల కొంతవరకైనా మీకు ఉపయోగకరంగా ఉండడం, సంతానం అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడం, అలాగే మీలో నాయకత్వ లక్షణాలు పెరగడం, మీరు ఏం ఆశించి మీరు పెడుతున్నారో ఇన్వెస్ట్మెంట్ కానీ, పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ, సంతాన వర్గం యొక్క అభివృద్ధి కొరకు చేసే ఖర్చులు కానీ అవన్నీ కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే సంతాన ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు.
Kanya Rasi. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే వీలైనంత వరకు కన్యారాశి వాళ్ళకి గృహ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. గృహ వాతావరణం, గృహ సౌఖ్యం, తల్లి ఆరోగ్యం మొదలైన వాటికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. తల్లి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆశించిన విషయాలలో అనుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. అలాగే ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. దాంతోపాటుగా ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా రెస్ట్లెస్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అంటే నిద్రలేమికి అవకాశం ఎక్కువగా ఉంది కనుక, అనవసర ఖర్చులకు అవకాశం ఉంది కనుక ఈ రెండు విషయాలని కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది.